కొన్ని కొన్నిసార్లు మనం ఒంటరైపోయినట్టుగా, విడవబడినట్టుగా, ఒంటరిగా, బలహీనంగా, సమస్యల వలయంలోనికి నెట్టివేయబడ్డట్టుగా అనిపిస్తుంది. లేదు నాన్న, నీ వెనక చేతులు ఎత్తే వాళ్ళు ఉన్నారు, నీ కొరకే మోకాళ్ళ మీద పడ్డ వాళ్ళు ఉన్నారు, నీ కొరకే చేతులు బరువెక్కుతున్న ప్రయాసపడుతున్న వాళ్ళు ఉన్నారు. వారు కొండెక్కిన, వారు చేతులెత్తిన నీ విజయం కొరకే సుమా. లోక భాషలో చెప్పాలంటే నీ కర్మకి నిన్ను వదిలేయలేదు. ఇంకా మొరటు భాషలో చెప్పాలంటే నీ సావుకి నిన్ను వదిలేయలేదు. క్రీస్తు యేసునందు నీకు అత్యధిక విజయము కలగాలని ఉన్నత స్థలములలో నీ కొరకు చేతులెత్తేవారు ఉన్నారని ఈ రోజున తమ జీవితములో తమ సేవలో పోరాడుతున్న వారందరికీ దేవుని సేవకునిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నీ కొరకు, నీ విజయం కొరకు చేతులెత్తేవారు ఉన్నారని ఒక్క ధైర్యంతో ఈ రాత్రి మీరు విశ్వాస యాత్రను కొనసాగించమని నేను ప్రభు సేవకుడిగా మీకు మనవి చేస్తున్నాను.